అక్రమ సంబంధం పెట్టుకుని భర్తను హత్య చేసిన కేసులో భార్య మరియు ఆమె ప్రియుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్టు చిత్తూరు డిఎస్పీ సాయినాథ్ తెలిపారు. ఈ సందర్భంగా చిత్తూరు డీఎస్పీ మాట్లాడుతూ చిత్తూరు నగరంలోని సంతపేటలో జరిగిన వెంకటేష్ హత్య కేసులో అక్రమ సంబంధం కారణమని తెలిపారు. వెంకటేష్ అతని భార్య అక్రమ సంబంధం ఉందని తెలుసుకుని భార్య తులసి మునెమ్మను వారించే క్రమంలో ఇరువురికి తరచూ గొడవలు జరిగేవి. పన్నాగం ప్రకారం భార్య తులసి మునెమ్మ, ఆమె ప్రియుడు సురేష్ ఇద్దరూ కలిసి ఇంట్లో నిద్రిస్తున్న వెంకటేష్ను తాడుతో గొంతు బిగించి హత్య చేశారు. మృతుడి తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు చిత్తూరు టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
చిత్తూరు సంతపేటకు సంబంధించినటువంటి జి వెంకటేష్, ఇతను వృత్తిరీత్యా చికెన్ షాప్ టెంపో సంబంధించిన యొక్క డ్రైవర్. ఇతనుకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య తర్వాత అతనికి సంతానం కలిగినందువలన ఇప్పుడు మీ ముందు అరెస్ట్ కాబడినటువంటి ఈమెను రెండో భార్యగా అతను తన డ్యూటీలో భాగంగా ఆమె కూతు పల్లిపట్టులో చూసి ఇష్టపడి మ్యారేజ్ చేసుకుంటాడు. ఈమెకి అతని ద్వారా ఇద్దరు బిడ్డలు కూడా సంతానం కలుగుతుంది. కానీ అతను డ్యూటీకి పోయినప్పుడు ఇతను అతను ఆమె పక్కన ఉన్నటువంటి సురేష్, ఇతను మామూలు మేస్త్రి పని చేసే జీవనం, అదే ఏరియా సంతపేట పరిచయం అయిపోయింది.
సురేష్ అదే
వాళ్ళ పరిచయము కొద్దిగా అక్రమ సంబంధంగా ఏర్పడింది. భర్త ఇంట్లో లేనప్పుడు ఎప్పుడైనా కూడా ఇంటికి వచ్చి పోవడము, కాబట్టి ఈమె కూడా అవసరమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళడం. ఎందుకంటే అతని ఇంట్లో కూడా ఆ మునియప్ప వాళ్ళ ఫాదర్ ఇద్దరు మాత్రమే ఉంటారు. వాళ్ళ యొక్క సంబంధం ఈ విధంగా కొనసాగుతుంది. ఈ విషయం తెలిసి భర్త కొద్దిగా ఈమెని దండించడం జరిగింది, గొడవలైనాయి. కాబట్టి మన కార్యక్రమాలకు ఇతను ఉంటే అడ్డంకి అని చెప్పి భావించి ఆరో తారీఖు అతను డ్యూటీ నుంచి వచ్చి బాగా తాగి మైకంలో ఉన్నప్పుడు ఇరువురు కలిసి తాడు ఈ ముందు ఉన్నటువంటి ఈ తాడును వేసి గొంతు
ముందే ప్లాన్ చేసి ప్లాన్ ముందే
చీరి ఒక సున్ని కూడా చుట్టి బాగా ఇద్దరు గొంతు బిగించి చంపేశారు. ఇనిషియల్గా మనకు అది ఇంటిలో జరిగినది కాబట్టి వాళ్ళ మదరు నా కొడుకు మరణం పైన నాకు అనుమానంగా ఉందని చెప్పేసి ఆమె మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద మనం ఫస్ట్ కట్టినాము. తర్వాత పిఎం ఎగ్జామినేషన్లో ఇది పక్కాగా ఉరి బిగించడం వల్ల కలిగినటువంటి మరణం అని డాక్టర్ గారు చెప్పినందువల్ల అప్పుడు మాకు కూడా కొద్దిగా సమాచారము అనుమానం ఉంది. అది మాకున్నటువంటి సాక్ష్యాధారాలతో వీళ్ళిద్దరినీ గట్టిగా విచారించిన తర్వాత వాళ్ళు నేరం ఏ విధంగా అతను చంపిండేది ఆ విషయాలన్నీ కూడా కులంకుశంగా మా ముందు తర్వాత పెద్ద మనుషుల ముందు ఒప్పుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్కి తరలించడం జరిగింది. ఖచ్చితంగా ముందస్తు ప్లానే, ప్లాన్ ప్రకారమే అతన్ని జీవితంలో మనం ఇద్దరు మనం హ్యాపీగా ఉండాలంటే అతను మనకు ఉండకూడదు అని ఆలోచన చేసుకొని చేశారు.
వాని జాగ్రత్త, అఫెండర్ నువ్వు హనుమంతుని జాగ్రత్త. ఈ ఆతుర్లో.